దొరను ఎన్నిసార్లు కూలి రేట్లు పెంచమన్నా పెంచుతలేడు. ఆ రాజయ్య కూడా చెప్పినాం, రాజా మాకు కొంచెం ఏదైనా రేట్లు పెంచురా, మాకు సరిపోతలేవా అంటే కూడా ఇంటలేడు. ఏమన్నా అంటే మీరు పైసలు ఇవ్వాలి కాదురా, మీకు ఇంక పని ఇచ్చుడు ఎక్కువ అంటాడు.
అదే ఇవాళ అడుగుదాం మరి మనం కూడా.
అడగాల. ఇప్పుడు ఈ గింత పని చూసినావు కదా, గడ్డి అంతా మొత్తం మనమే మనం ఇద్దరమే తీయాలంటే ఏం చెప్తాం?
అదే.
అంటే ఎక్కువ మంది కైకిలో విలువ అంటే ఏమంటాడు, అరే ఈ గింత గడ్డికి 100 మంది వస్తారా, మీ ముగ్గురు కలిసి తీరా అన్నాడు. లేదు దొర బాగా పని అంటే తింటలేడు. ఎట్లా చేసి ఆ దొరని అడగాలి, ఈ గడ్డి బాగున్నది అంతా మనకు రేటు పెంచమని చెప్పాలి.
అడుగు అడుగుదామన్నా, కైకిలు పెంచుకుందాం, చేద్దామా మరి?
అన్న ఇదంతా తీయమన్నాడు దొర, నాకు చెప్పిన రాజా చెప్పిపోయిండు.
ఇదంతానా
ఇక్కడ కట్టి ఉన్నది తీసుకొని అంత సాఫ్ చేద్దాం.
అన్న?
లచ్చవా నువ్వు తీసి అటు కుప్పేయి, అటు అంత అటు కుప్పేయి, నేను వేసిన కొద్ది దగ్గర కొద్ది నువ్వు అటు కుప్పేయి.
ఇదంతా అయిపోయింది అన్న మనకే.
ఇదంతా మనమే తీసుకురాడు. అరే ఉన్న 2 ఎకరాలు అంతా మనకే చెప్పిండు మొత్తం, ఇదంతా తీసుకురాట. ఇది ఎట్లా వేసి అంత చెయ్యని అంటాడు. సరే రాము లచ్చవా ఇప్పుడు గడ్డి కొంచెం తీసి పక్కకేయవా, ఇది అన్న కొద్ది అంత కుప్పేయి,
అవా నువ్వు కుప్పలు తీయ.
సరే.
కొంచెం తీసుకొచ్చి అయ్యావా. ఇదంతా బాగున్నది, ఇదంతా అటు బర్రెలకి వేస్తాను కావా, ఇది పని చేయదు కానీ బర్రెల కోసం. దొరకు బర్రెలు ఉన్నాయి కదా, ఆ బర్రెలకు తీసుకుపోయి వేయాలి. ఆ రాజా అత్త మన మీద గురుగారు అంటాడు, దొరకు చెప్తాను ఏమన్నా అంటే.
ఏ చేద్దామన్నా?
రాజా ఈ మధ్యలో కొంచెం కోపంగా ఉంటాను ఎందుకో మరి మన మీద, ఆ పైసలు ఇచ్చిన దొరకు పైసలు వేయాలని రాజా మన ఎక్కడ అట్లా మాట్లాడతాను. చిన్న కొడుకు కూడా కట్టే ఉన్నాడు ఇక, అలా కొడుకు పట్టణం చదువుకుంటానట. ఆ పిల్లాడు కూడా ఆ దొర కూడా కొంచెం మనలను చూస్తే ఏం పని చేస్తాను రాజా అంటాడు.
ఎవరు చిన్న దూరనా?
చదువుకున్నాడు అని కూడా చూస్తలేడు. ఏమనంటే ఇందిరా అన్న కనబడతలేవా అంటాడు. ఏం చెప్పుడు ఎవరికి ఏం చెప్తట్లేదు.
అడుగుదాం మరి.
రాము మీ అన్నిటివైనా కనబడతలేడు,
అన్న ఉన్నాడే,
మరి అన్న కూడా రమ్మంటే అయిపోవా?
చెప్పచ్చిన ఇంటికాడ రమ్మని, అత్తే బాగా పంపిస్తారు.
బాబు ఈ సంవత్సరం ఎలక్షన్లో పోటీ చేస్తానా?
చేయడట్నే చేయడే.
చేస్తాడని చెప్పు. కట్ కాదు, కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ. చేస్తాడని చెప్పు.
రాము తింటానే
చెప్పు
అడుగు, నువ్వు అడగన్నా.
మీ బాబు ఎలక్షన్ శంకరన్న ఎలక్షన్ పోటీ చేస్తాడు ఈసారి.
చేస్తాండే.
ఎందుకంటే ఇప్పుడు ఊళ్ళో ఎవరు పోటీ లేకపోయేసరికి దొరకు ఒక్కరికి బాగా అయిపోయింది. దొరగా దొర చెప్పింది నడుస్తుంది, దొర రాజ్యం నడుస్తుంది. ఇప్పుడు ఈ దొరలు ఈ భూస్వాములు ఉన్నంత కాలము మనకు ఏం రావే, మనకు ఉన్నదంతా దోసుక తింటారు. ఏమనంటే అప్పులు ఇచ్చుడు, ఏలి ముద్దాలు వేయించుకోడు, ఉన్నాయన్నీ వాళ్ళ పేరు రాయించుకుంటారు. ఎవరు ఎక్కువ మాట్లాడినకో ఇక అవసరం అంటే వాళ్ళు దొరలు పోలీస్ స్టేషన్ లేపిస్తారు.
ఇక మరి ఏం చెప్తావు, గుర్తున్నది కథ.
అవా తీస్తానవానే?
మధ్యాహ్నం అవుతాను కాదే, ఎండ బాగా అవుతాను.
తీస్తానా, ఎండ బాగా అవుతుంది బిడ్డ.
అవ్వా, టిఫిన్ తెచ్చుకున్నావా?
టిఫిన్ తెచ్చుకున్నా బిడ్డ.
మరి ఆ టిఫిన్ తినకపోయినా పెద్ద మనిషి నిలబడతావు.
ఇప్పుడు ఏడ ఇక గడ్డి తీసుడు కావాలి దూరంతా.
ఏక మంచిగా తాగు, మధ్యలో పాటలు పెట్టాను.
ఉన్నది ఉన్నది, తెచ్చింది అవ్వా.
తెచ్చిందా?
తెచ్చింది తెచ్చింది.
అవ్వక మధ్యలో అయిపో.
పోయావా? అన్నిడ పోయి తాగుపో.
కట్.